అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో పసికందుల మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. వారం వ్యవధిలో ఆరు నెలల లోపున్న ఐదుగురు శిశువులు మృత్యువాత పట్టం భయాందోళన రేపుతోంది. పిల్లల వరుస మరణాలతో గిరిజన గ్రామాలు గజగజ వణికిపోతున్నాయి. విషజ్వరాలు గిరిజన గుండెల్లో విజృంభిస్తున్నాయి. గిరిజన గూడెల్లో కూడా అవి వ్యాపించాయి. ఇటీవల ముగ్గురు పిల్లలు విషజ్వరాల బారిన పడి చనిపోగా మరో ఇద్దరు శ్వాసకోశ సమస్యలతో మృతి చెందారు. పసికందుల మరణాలకు నాటు వైద్యమే కారణమని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే గిరిజన తండాల్లో వైద్య సేవలు అందుబాటులో లేకపోవడంతో కొందరు నాటు వైద్యాన్ని ఆశ్రయిస్తున్నట్టు తెలుస్తోంది. చింతూరు ఏజెన్సీకి సమీపంలో ఆసుపత్రులు లేకపోవడంతో పదుల మైళ్లు నడుచుకుని వెళ్లాల్సిన పరిస్థితి. కొందరు ప్రభుత్వ ఆసుపత్రులకు తీసుకువెళ్తూ ఉండగా మార్గం మధ్యలోనే శిశువులు మృత్యువాత పడుతున్నారు. గ్రామస్థాయి ఆరోగ్య కార్యకర్తలు నిర్లక్ష్యం, అంగన్వాడీలు గర్భిణీలకు పౌష్టికాహారం అందించడంలో అశ్రద్ధ శిశువుల మరణాలకు కారణము అన్న వాదనలు వినిపిస్తున్నాయి. పుట్టిన బిడ్డలకు ప్రతి నెల గ్రోత్ మానిటరింగ్ చేయకపోవడం మరో కారణంగా చెబుతున్నారు. మరోవైపు చింతూరు ఏజెన్సీలోని విలీన మండలాలను రక్షిత త్రాగునీరు సమస్యగా మారింది. గిరిజన గ్రామాల్లో మంచినీటి సరఫరా కోసం ఐటీడీఏ ఆధ్వర్యంలో వేసిన బోర్లు ఏటా రిపేర్లు చేయడం లేదన్న ఆరోపణ ఉంది. దాంతో బోర్ల నుంచి వచ్చే కలుషిత నీరు తాగడం వల్ల గర్భిణీలు, స్థానికులు జబ్బుల బారిన పడుతూ ఉన్నారు. అయితే శిశువుల మరణాలపై స్థానిక వైద్యాధికారుల వాదన మరోలా ఉంది. అన్ని వైద్య సదుపాయాలు సరిగానే అందిస్తున్నామని అంటున్నారు. మూఢ నమ్మకాలతో గిరిజన మహిళలు పసరు మందులు సేవించడం వల్ల వారితో పాటు వారి పిల్లల ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుందని చెబుతున్నారు.